నమస్తే సార్.
శ్రీమాత్రే నమః.
సార్, మీరు లలిత అమ్మవారి ఉపాసకులు కాబట్టి అమ్మవారి సైన్యాధ్యక్షురాలైన varahi ammavaru గురించి నేను మాట్లాడదాం అనుకుంటున్నాను.
అవునమ్మా, ఎగ్జాక్ట్లీ. varahi ammavaru అంటే సైన్యాధ్యక్షురాలు, కరెక్ట్గా చెప్పారు మీరు.
రైట్, అంటే మీలాంటి వాళ్ళతో ట్రావెల్ చేస్తూ కొన్ని కొన్ని విషయాలు తెలుస్తూ ఉన్నాయి సార్, మా అదృష్టం అది.
యా యా లేదు లేదు, ఇది చాలామందికి తెలియని విషయం కూడా మీరు చెప్పింది నిజమే అది.
రైట్, సో మీరు కూడా రీసెంట్గా వెళ్ళేసి దర్శనం చేసుకొని వచ్చారు సార్.
యా,
సో అమ్మవారు ఎప్పటి నుంచో ఉన్న కాశీలో ఆ అమ్మవారే క్షేత్రపాలిని అయినా కానీ అంత అక్కడ ఉన్నంత అక్కడికి వెళ్ళిన వాళ్ళకి తప్ప మామూలుగా ఇక్కడ మా లాంటి వాళ్ళకి తెలియదు అమ్మవారి గురించి, varahi ammavaru గురించి.
బాగా
అయితే ఈ 2 years నుంచి అయితే ఎక్కువగా వింటూ ఉన్నాం, ప్రతి ఒక్కళ్ళు కూడా ఆరాధన చేయడం కూడా ఎక్కువైపోయింది.
పెరిగింది జనారాధన. అవును, ఎగ్జాక్ట్లీ.
అసలు నిజంగా కొంతమంది ఏమో శక్తి దేవతల్ని ఆరాధించకూడదు, వద్దు, ఇలాంటి పూజలు వద్దు అని అనేసి అంటున్నారు. కొంతమంది ఏమో అమ్మ అంతే, ఏం కాదు, అమ్మకి తెలుసు మనం ఏంటి అని అనేది, కాబట్టి ఇంట్లో పటాలు పెట్టుకోవచ్చు, పూజలు చేసుకోవచ్చు అని అనేసి చెప్తూ ఉంటారు.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
సో అసలు ఈ రెండు కాంట్రవర్సీస్లో, ఈ రెండు కమెంట్స్లో మీరు అమ్మవారి ఉపాసకులుగా లలితా అమ్మవారిని ఎక్కువగా ఉపాసిస్తూ ఉంటారు కాబట్టి మాలాంటి వాళ్ళము ఎంత మటుకు ఈ varahi ammavaru పూజలు చేయొచ్చు అని అంటారు. అలాగే మీరు వెళ్ళొచ్చిన కోవూరులో ఉన్న varahi ammavaru గురించి కూడా కొన్ని వివరాలు తెలియజేయండి.
తప్పకుండా అమ్మ. కొవ్వూరులో ఉండే అమ్మవారి గురించి నేను మీకు ఫస్ట్ చెప్పి అమ్మవారి గురించి ఒక క్లారిటీ ఇస్తా ఫస్ట్, నేను చేయొచ్చా చేయకూడదా అనేటువంటిది.
Sure sir.
నేను కాకినాడ వెళ్ళాను వాస్తు పర్పస్ మీద. యాక్చువల్గా వెళ్ళినప్పుడు అక్కడ నాకు తెలిసిన ఒకరు, సార్ కొవ్వూరులో చాలా ఫేమస్ అసలు varahi అమ్మవారిది, చాలా అంటే చాలా ఫేమస్ అసలు, మీరు తెలుసో తెలియదు నాకు నిజంగా అప్పటిదా తెలియదు. అవునా ఫైన్ అయితే వెళ్దామండి, ఎలాగో వాస్తు వర్క్ అయిపోయింది కదా, we are free, వెళ్ళేసి వద్దామని నేను వాళ్ళు కలిసి వెళ్ళాం. వెళ్ళి నా ఇమాజినేషన్ ఏంటంటే చాలా పెద్ద టెంపుల్ అది, అసలు ఎంత పెద్ద టెంపుల్ ఉంటుందంటే అందుకే అంత ఫేమస్ అయిందేమో అని ఊహించుకుని ఇమాజినేషన్లో వెళ్తున్నాను
అవును, ఇవాళ రేపు అందరు అంతుంటే కానీ ఆనట్లేదు కదా ఎవరికి.
నేను ఆనట్లేదు కదా అనే ఉద్దేశంతో వెళ్ళాం. తీరా వెళ్ళి చూస్తే మన షూటింగ్ రూమ్ అంత ఉంది, అది గుడి ఇంతే ఉంది, ఇది ఎంత ఉంది అంత ఉంది. ఇదేమిటి ఇంతే ఉంది ఏంటి, షాక్ అయ్యా, ఇంత చిన్న టెంపులా, దీనికి ఇంత ఫేమస్ అయిపోయిందా. చూస్తే లైన్ ఉంది అక్కడ అమ్మవారి దగ్గర. వాళ్ళ ఇల్లు ఇంటి పక్కనే జస్ట్ రోడ్డు మీద పక్కన చిన్న కట్టుకున్నారు, పెద్ద లైన్ దానికి అని మళ్ళీ ఒక్క క్షణం నేను ఏం చేశానంటే మళ్ళీ రియలైజ్ అయ్యా, చిచి పెద్ద టెంపుల్ ఏంటి చిన్న టెంపుల్ ఏంటి, అమ్మవారు సూక్ష్మ రూపంలోనే ఉంటుంది, బ్రహ్మాండం రూపంలో ఉంటుంది. మనం ఎందుకు అట్లా చూస్తున్నాము, అయ్యో తప్పు, మనం పెద్ద టెంపులే అయితేనే ఫేమస్ అవ్వాలి, చిన్న టెంపుల్ అయితే ఫేమస్ అవ్వకూడదు అని రూల్ ఏమైనా ఉందా అసలు, నేను అమాయకంగా అనుకోవడం ఏమిటి, అయ్యో తప్పు కదా అనుకొని లోపలికి వెళ్ళా, దర్శనం చేసుకున్నా. వాళ్ళు చక్కగా అమ్మవారికి ధూపం చక్కగా వేస్తున్నారు, అక్కడ అందరూ కూడా చక్కగా వెళ్తున్నారు వస్తున్నారు.
అప్పుడు వెంటనే ఎవరైతే కట్టారో ఆవిడ కూడా వచ్చి కలిశారు. మీరు nanaji patnaik గారు అవునమ్మా అంటే మీరు ఎట్లా కట్టారు ఏంటంటే మాకు కొన్ని ప్రాబ్లమ్స్ ఉండేవి, అమ్మవారిని పూజించినప్పుడు ఆ ప్రాబ్లమ్స్ క్లియర్ అయిపోయాయి వారాహి అమ్మవారిని చేసినప్పుడు. సో మాకు ఒక కృతజ్ఞతాభావంతో ఒక టెంపుల్ కట్టుకోవాలనిపించింది మాకు. మా ఇంటి పక్కనే స్థలం ఉంది కదా అని చిన్న టెంపుల్ ఆ ఉన్న స్థలంలో కట్టేశాం.
Okay.
So we are very happy అని చెప్పారు. ఇక్కడ ఏంటంటే ఇప్పుడు మీరు ఇందాక అన్నారు ఒక మాట, అసలు పూజించవచ్చా పూజించకూడదా అని. ఏ అవతారము పూజకు అర్హురాలు కాదని మీరు ఎట్లా డిసైడ్ చేస్తారు ఫస్ట్ అంటా నేను. పూజించడం అందరూ చేయొచ్చు, అయితే ఎట్లాగా మీరు కామన్గా స్తోత్రపఠనం చేయడం is different, దండం పెట్టుకోవడం is different. అప్పుడు టెంపుల్కి వెళ్ళారు, నమస్కారం చేసుకుంటారు, వచ్చేస్తారు.
అంటే ఆ అమ్మవారి అవతారమే ఉగ్రావతారం కదా, మరి అలాంటప్పుడు?
చెప్తాను, అదే చెప్తాను. ఇప్పుడు ఒక వ్యక్తి కలెక్టర్ అమ్మ, కలెక్టరు ఎప్పుడు కలెక్టర్ జాబ్ ఇస్తారు? కొన్ని స్టేజెస్ ఆఫ్ వెళ్ళి అప్పుడు ఆ వ్యక్తి కలెక్టర్ జాబ్కి ఎలిజిబుల్. లేదా ఒక వ్యక్తి పులినో సింహాన్ని ఆడిస్తున్నాడు, మాస్టర్, ఆయన కూర్చోమంటే కూర్చుంటుంది, నిల్చోమంటే నిల్చుంటుంది, సింహం కానీ పులి కానీ. జంప్ చేయంటే జంప్ చేస్తుంది. ఎందుకు? అతను మాస్టర్. కేజీలో పెట్టి నువ్వు సింహం చూడడం వేరు, సింహం దగ్గరికి వెళ్ళడం వేరు. జూకి వెళ్ళాం, కేజీలో చూడడం వేరు, సింహం దగ్గరికి వెళ్ళడం వేరు, ఆడించడం వేరు, అవునా కదా?
అవును,
సినిమా హీరో మన చిరంజీవి గారు గుర్రం మీద పరిగెట్టి వెళ్తున్నారు, భలే కొండవీటి దొంగ సినిమాలు వెళ్తున్నాడు, కానీ నువ్వు ఎక్కుతా అంటే కుదరదు, నువ్వు దాని ట్రైనింగ్ తీసుకోవాలి.
డెఫినెట్గా.
ఏ దేవత ఆరాధనైనా నువ్వు చేయొచ్చు, కాకపోతే దాన్ని గురుముఖంగా నువ్వు దానికి తీసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. ఉగ్రదేవతలు చేసేటప్పుడు దానికి ఉండేటువంటి నియమ నిబంధనలు వేరే ఉంటాయి, దానికి తీసుకోవాల్సిన దీక్ష నియమాలు వేరేగా ఉంటాయి. ఏది ఇంట్లో నువ్వు ఉపాసన చేసేటప్పుడు నమస్కరించుకోవడం, ఏ దేవతకు నమస్కరించుకోకూడదని నువ్వేం చక్కగా చెప్తానండి.
ఇంట్లో పటాలు కూడా ఉండొచ్చా మరి అలాంటప్పుడు?
పటం ఉంది, దండం పెట్టుకుంటున్నావు, అమ్మ వారాహిదేవి నమః అనుకుంటున్నావు, అయిపోయింది, అంతకుమించి లేదు. కానీ నువ్వు ఒక శక్తి దేవతగా నువ్వు ఇంట్లో కనుక తీసుకొచ్చి దాన్ని స్థాపించినప్పుడు, ఇప్పుడు వాళ్ళు గుడి కట్టుకున్నారు, ఏం చేస్తున్నారు? రోజు దానికి నిత్య నైవేద్యాలు, హారతులు, సాంబ్రాణి వేయడం, ఇవన్నీ చేస్తున్నారు. ఎందుకు? అక్కడ శక్తి దేవత ఉంది కాబట్టి. వరాహమూర్తి యొక్క శక్తి వారాహి. వరాహమూర్తి అంటే ఎవరు? విష్ణువు. వారాహి అంటే ఎవరు? లక్ష్మీదేవి. లక్ష్మీదేవి ఇంకొక రూపంలో కనిపిస్తుంది నీకు అక్కడ, అంతే కదా, సింపుల్, అవునా కదా?
ఓకే, అంతే. అవును.
అవును, అంతే కదండి. ఇక్కడ ఇంకొక రూపంలో ఉన్నటువంటి శక్తిని నువ్వు ఆరాధించేటప్పుడు కొన్ని నియమ నిబంధనలు తీసుకోవాలి. బీజాక్షరాలు తీసుకుంటున్నాము, ఇష్టం వచ్చినట్టుగా పుస్తకంలో కనబడ్డాయి కదా అని గబగబా చదివేయడం కాదు. గురుముఖంగా అతను ఆల్రెడీ సిద్ధి పొందినటువంటి గురువు దగ్గర నువ్వు బీజాక్షరం తీసుకోవాలి. వారాహి తీసుకోవాలనుకుంటే సిస్టమేటిక్గా ఎలా చేయాలో తెలుసుకోగలగాలి. ఇప్పుడు కరెంటు వైర్ ఉంది, నువ్వు వెళ్ళి టక్కన ముట్టుకుంటావా? షాక్ కొడుతుంది. చూడడం వేరు, ముట్టుకోవడం వేరు.
అందులోంచి పవర్ తీసుకొని ఇంట్లో పవర్ వాడుకోవడం వేరు. ఒక ఎలక్ట్రిషియన్ వచ్చి దానికి వైర్ పెట్టించి నీకు కరెంట్ ఇస్తాడు. అంటే నా ఇంట్లోనే ఇప్పుడు పవర్ ఉంది, నేను ముట్టుకుంటే ఏమవుద్దంటే, నా ఇంట్లో ఉన్న పవర్ నేను ముట్టుకుంటే ఏమవుద్దంటే ముట్టుకోకూడదు.
ప్రాసెస్.
ఇంట్లో పటం పెట్టుకోండి, తప్పేం కాదు. దండం పెట్టుకోండి, తప్పేం కాదు. అమ్మ వారాహిదేవి, నాకు ఈ భూకు సంబంధించిన వివాదాలు ఉన్నాయమ్మా, నిన్ను పూజిస్తే భూ సంబంధించిన వివాదాలు పోతాయంటారు. ఎందుకు? భూమిని రక్షించిన వాడు వరాహమూర్తి కాబట్టి, ఆవిడ యొక్క అతని యొక్క శక్తి వారాహి కాబట్టి ఆవిడ్ని పూజిస్తే భూ సంబంధించిన వివాదాలు పోతాయి. అంతేకాని వచ్చి రానటువంటివి, తెలిసి తెలియనటువంటి బీజాక్షరాలు పలికేసి ఏవో పిచ్చి పిచ్చిగా చేసేస్తే కరెంటు తీగను ముట్టుకున్నట్టే ఉంటుంది పరిస్థితి. గుడి కట్టారు, నువ్వు అక్కడికి వెళ్ళి చక్కగా నువ్వు దర్శనం చేసుకో, అమ్మ నాకు ఈ ప్రాబ్లం ఉంది తీర్చు తల్లి అనుకుని వచ్చేసి, దానివల్ల ఎటువంటి ప్రమాదం ఉండదు. కానీ తెలిసి తెలియని సాధనలు ఉగ్రరూపాలు చేయకూడదు.
అయితే ఇక్కడ నాకుండే డౌట్ ఏంటంటే,
నవరాత్రుల్లో ఇప్పుడు వారాహి నవరాత్రులు వచ్చాయి, చక్కగా మీరు గురువుల దగ్గర పొందారు, ఏదైనా ఉపదేశాలు పొందారు, అన్నీ ఉన్నాయి, అప్పుడు మీరు చేయండి. కానీ ఏ ఉపదేశాలు పొందకుండా ఉన్నప్పుడు మాత్రం పటం పెట్టుకొని వారాహిదేవి నమః అనుకోండి, చేసుకోండి. లేదా ఒక దీపాన్ని పెట్టుకొని కూడా వారాహిదేవి నమః అనుకుని మంత్రం చేసుకున్నా సరిపోతుంది. పటమే పెట్టుకోవాలని రూల్ లేదు ఇక్కడ.
అయితే ఇక్కడ పట్టం పెట్టుకున్న వాళ్ళు ఇప్పుడు మామూలుగా లక్ష్మీదేవికి కమలా పూలు ఇష్టం అని చెప్పి కమలా పూలు వేసి మనం పూజ చేస్తాం కదా, అలా ఎండుమిరపకాయలు వారాహిదేవికి ఇష్టము అని చెప్పి, ప్రత్యంగిర అమ్మవారికి ఇష్టం అని చెప్పి ఆ దండలాగా చేసి వేస్తున్నారు.
అవునమ్మా, అవునమ్మా,
అదే ఎంతవరకు కరెక్ట్?
అది ఒకటేనమ్మా చెప్తున్నాను కదా, ఎవ్వరు ఏమి చేసినా ఆ సిస్టమ్ తెలియాలి.
ఓకే.
ఇప్పుడు దాంట్లో పులిని ఆడిస్తున్నా అంటే నేను వెళ్ళి కర్ర పట్టుకుని వెళ్ళి ఆడిస్తానంటే నేను మింగేస్తుంది పటక్మని,
అవును. రైట్.
మెడ పట్టుకుని తినేస్తుంది అది. ఆయన మనిషేగా నేను మనిషేగా అంటే ఆయన ఆల్రెడీ ట్రైనర్, ఆయన దాంతో సావాసం చేశాడు. నువ్వు చూడొచ్చు, ఆయన అట్లా చేశాడు అనుకోవచ్చు, నువ్వు నేర్చుకొని చేయొచ్చు, కానీ నేర్చుకోకుండా చేయొద్దు అంటున్నా.
సాధన is important.
ఎందుకమ్మా నువ్వు కారే నడుపుతావు, కారు ట్రైనింగ్ తీసుకొని కారు నడిపేస్తావు, రోడ్డు మీదకి వెళ్ళిపోతావు కారు వేసుకొని, ఎందుకు వెళ్ళవు? అక్కడ దేవత కాదు ఏం కాదు, నువ్వు కారు వేసుకొని ఎందుకు వెళ్ళవు చెప్పు?
అవును.
How to handle తెలీదు, గుద్దేస్తావు. కారు, బైకు, సైకిలు,
సైకిల్ అంతెందుకు, సైకిలే తీసుకుందాం అసలు.
సైకిలే తీసుకోండి, నువ్వు నడిపేస్తావా?
అవును.
కొంత ట్రైనింగ్ ఉంటుందిగా, 2 రోజులు 3 రోజులు వారం రోజులు.
హ్యాండిల్ పట్టుకునే విధానం, పెడలింగ్ చేసే విధానం, కొన్ని బేసిక్స్ అనేది తెలియాలి.
కారు కొనుక్కోవడం వేరు, కారు కొనుక్కోవడం వేరు, కారు నడపడం వేరు.
వేరు. అవును.
డబ్బులున్నాయి నేను కొనుక్కున్నాను నేను నడపగలనంటే కుదరదు అది. నువ్వు పటం ఇంట్లో పెట్టుకోవడం వేరు, దానికి సాత్వికంగా చేయడం వేరు. ఒక లెవెల్లో చేయాలంటే నువ్వు సాధన చేయాలి, అమ్మవారిని మెప్పించాలి, గురువుల దగ్గర నుంచి తీసుకోవాలి, అప్పుడు చేయండి. నేను ఏ దేవతామూర్తిని చేయకూడదని నేను చెప్పను, ఎందుకంటే ఎవరూ చెప్పకూడదు, నేననే కాదు ఎవరూ చెప్పడానికి అర్హులు కాదు. మొన్న ఒకసారి ఇట్లాగే, అంటే ఎవరిష్టం వాళ్ళది అనుకోండి, నేను ఎవరిని కించపరచను.
కంప్లీట్ వైష్ణవులు అనమాట వాళ్ళు. నేను లలితా అమ్మవారికి చెప్పాను, అమ్మ మీరు వివాహం గురించి అంటున్నారు కదా తల్లి, లలితా అమ్మవారిది చేసుకుని అంటే, లేదు సార్ మేము విష్ణువుని ఆరాధిస్తాం, మేము వైష్ణవులం, మేము లలిత చేయము అన్నారు. ఎవరు చెప్పారమ్మా చేయకూడదు అంటే, మా గురువులు అలా చెప్పారు. ఫైన్ తల్లి, మంచిదే, మీరు విష్ణువుని ఆరాధించడం మంచిదే, కానీ విష్ణువు ఎలా వచ్చారో మీకు తెలుసా అని అడిగా. విష్ణువు రాముడు ఎలా వచ్చారో మీకు తెలుసా అంటే, రాముడు ఎవరో తెలుసా అంటే, అవును విష్ణువు అవతారమే. రాముడు ఏ అవతారమో మీకు తెలుసా అన్న. ఏ అవతారం అంటే, లలితా అమ్మవారే రాముడమ్మ, శ్యామలా అమ్మవారే కృష్ణుడు, సాక్షాత్ శ్రీకృష్ణ పరమాత్మే మళ్ళా గీతలో ఉన్నటువంటి విషయాన్ని అర్జునుడు అడుగుతాడు. అడిగితే అయ్యా నేను ఎక్కడ చెప్పానయ్యా, శ్యామలా అమ్మవారు నన్ను ఆవహించి చెప్పించింది అదంతా అని చెప్పి శ్రీకృష్ణ పరమాత్మే చెప్తాడు. కాబట్టి ఈ లలితా అమ్మవారు రాముడిని అర్థం చేసుకోండి, రాముడే లలితాని అర్థం చేసుకోండి, భేదం చూడకండి. నేను మిమ్మల్ని తప్పుపట్టను, కానీ ఒక్కసారి మీ గురువులను అడగండి. మరి కేవలం విష్ణువునే పూజించేటట్టయితే ఇన్ని అవతారాలుగా భగవంతుడు ఎందుకు వచ్చాడు, పూజార్హులు కాదా అని ఒకసారి అడగండి అని చెప్పి చెప్పా, వినయంగా చెప్పా. ఎందుకంటే ర్యాష్గా చెప్తే చెప్పుకునే మాట్లాడుకునే విషయాలు కావు, రియలైజ్ అవ్వాలి మనం.
కావు అవి. అవును.
కాబట్టి అంతా ఈ వరాహి కానివ్వండి, లలిత కానివ్వండి, అన్నీ ఒకే శక్తి నుంచి వచ్చినవి. ఆ పరమాత్మే అంతా కూడా ఇక్కడ లలిత రూపంలో, రాముడి రూపంలో, కృష్ణుడి రూపంలో, వరాహి రూపంలో, వరాహ స్వామి రూపంలో, ఇంకొక కూర్మావతారం రూపంలో, అన్ని రూపాల్లో ఆయనే ఉన్నాడు, బ్రహ్మ విష్ణు రుద్ర రూపాల్లో. మనం దాన్ని అర్థం చేసుకోవాలి. ఒక్కొక్క దానికి ఒక్కొక్క సిస్టమ్ ఉంటుంది. నేను వచ్చేసి నాకేమీ తెలియకుండా ఇంట్లో పెద్ద పటం పెట్టేసి బీజాక్షరాలు చదివేసి మిరపకాయలు చల్లేసి అలా చేయకూడదు. సాత్వికంగా చేసుకోండి అంటున్నా. సాత్వికంగా చేసుకోండి. ఆ లెవెల్స్ వేరుగా ఉంటాయి. గురువుల దగ్గర పొంది ఆ లెవెల్లోకి వెళ్ళాలి.
రైట్
అది ఎలా ఉంటుందంటే, నాకు బండి రాకుండా బండి వేసుకుని రోడ్డు మీదకి వెళ్ళిపోయినట్టుగా ఉంటుంది.
right sir. So దేనికైనా ఒక ప్రాసెస్ ఉంటుంది, ఆ ప్రాసెస్ ఫాలో అయితే ఏ అమ్మవారినైనా కానీ కొలవచ్చు అని అంటారు.
ప్రాసెస్ ఉంటుంది. చేయొచ్చు, చేయొచ్చు.
Right sir, thank you so much sir.
శ్రీమాత్రే నమః.